Hello all, welcome to News eighteen Telugu. ఈ రోజు మీరు చూస్తున్నది మామూలు వీడియో కాదు. ఇండియన్ సినిమా క్యాలెండర్లో చరిత్రని రాసిపెట్టబోయే రోజు గురించి మాట్లాడుకోబోతున్నాం. గతంలో రికార్డులు చూసాం, కానీ ఇప్పుడు రికార్డుల రాతనే మార్చబోయే ఒక గ్లోబల్ ఈవెంట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈసారి మనం చూడబోయేది చరిత్ర సృష్టించే యుద్ధం. ఆ యుద్ధానికి సారథి ఇండియన్ సినిమా రేంజ్ మార్చేసిన రాజమౌళి. ఆ యుద్ధానికి ఆయుధం సూపర్ స్టార్ అనే పదానికి సరికొత్త మీనింగ్ చెప్పిన మహేష్ బాబు. మహాసంగ్రామానికి కౌంటౌన్ మొదలైంది. ఫ్యాంటసీకి పరాకాష్ట, అడ్వెంచర్ కి ఆల్ టైమ్ హై. బాహుబలిని సృష్టించిన విజనరీ, ఆస్కార్ ను మన గడప దగ్గరికి తీసుకొచ్చిన రాజమౌళి ఒకవైపు, సూపర్ స్టార్ మహేష్ బాబు మరోవైపు. ఈ ఇద్దరి కాంబినేషనే S S M B twenty nine. మామ, ఇది కేవలం సినిమా కాదు, ఇదొక ప్రపంచ యాత్ర. ఇందులో ఏముంది, దాని రేంజ్ ఏంటి, రాజమౌళి పదివేల కోట్ల టార్గెట్ వెనుక ఉన్న స్ట్రాటజీ ఏంటి, నవంబర్ పదిహేనున జరగబోయే ఆ గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్లో ఏం రివీల్ కాబోతుంది, మహేష్ బాబు లుక్ ఎలా ఉండబోతుంది, రుద్ర, మందాకిని, కుంభ ఈ పేర్ల వెనుకున్న సీక్రెట్ ఏంటి, నవంబర్ పదిహేనున మహేష్ బాబు లుక్ తో పాటు ఏ బిగ్ రివీల్ రాబోతుంది, ఈ అన్ని విషయాల గురించి తెలుసుకునేందుకు సిద్ధమా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడు. Let's dive into this S S M B twenty nine global vibe. కేవలం పోస్టర్ పై రాజమౌళి పేరు కనిపిస్తే చాలు, హీరో ఎవరా అని ఆలోచించకుండా థియేటర్లకు పరుగులు తీస్తుంటాం. అంతలా తిరుగులేని క్రేజ్ సంపాదించుకున్నాడు జక్కన్న. అసలు ఈ ఒక్క పేరు చాలు, కోట్లల్లో బిజినెస్ జరుగుతుంది. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ ఇండియాలోనే రాజమౌళి అంటే ఒక బ్రాండ్. బాహుబలితో తెలుగు సినిమాను ఇండియా శిఖరాగ్రాన్ని నిలబెట్టిన జక్కన్న ఆర్ఆర్ఆర్తో ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్లాడు. ఇక ఇప్పుడు మహేష్ బాబుతో ఏకంగా పాన్ వరల్డ్ సినిమానే చేస్తున్నాడు. ఒకటి రెండు కాదు, ఏకంగా నూట ఇరవై దేశాల్లో ఈ సినిమా రిలీజ్ చేస్తున్నారంటే ఏ రేంజ్ లో సినిమా ఉండబోతుందో అన్న ఊహే గూస్ బంప్స్ తెప్పిస్తుంది. S S M B twenty nine project గా తెరకెక్కుతున్న ఈ సినిమా కోసం ఒక్క టాలీవుడ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, యావత్ ఇండియా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. మామూలుగా జక్కన్న తన సినిమా స్టోరీ గురించి, కథకు సంబంధించిన విశేషాల గురించి ఆరంభ దశలోనే మీడియాతో, అభిమానులతో పంచుకుంటుంటాడు. కానీ ఈసారి మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరించాడు. సినిమా స్టార్ట్ అయిన విషయాన్ని కూడా అధికారికంగా ప్రకటించకుండా, ఏ చిన్న విశేషాన్ని పంచుకోకుండా కొన్ని షెడ్యూళ్ల షూటింగ్ ను కూడా కంప్లీట్ చేశాడు. ముందుగా మహేష్ బర్త్డే సందర్భంగా ఓ స్పెషల్ పోస్టర్ ని రిలీజ్ చేశారు. మెడ నుంచి రక్తం కారుతుండగా మెడలో రుద్రాక్ష మాలతో లుక్ ను చూపించారు. అంతేకాదు, ఆ రుద్రాక్ష మాలలో నంది, త్రిశూలం ఇలా శివుడిని రిప్రజెంట్ చేస్తూ నెక్స్ట్ లెవెల్లో అంచనాలు క్రియేట్ చేశారు. రాజమౌళి ఇచ్చే కంటెంట్ ఎప్పుడూ ఒక పజిల్లా ఉంటుంది. ప్రతి చిన్న విషయంలో ఒక పెద్ద సీక్రెట్ ఉంటుంది. అందుకే ఆయన ఇస్తున్న కంటెంట్ గురించి ఇప్పుడు రకరకాల డీకోడింగ్స్ జరుగుతున్నాయి. మనం వాటిని ఇప్పుడు ఒకసారి చూద్దాం.
ఈ సినిమా కథ విశేషాలు ఆరంభ దశ నుంచే రాజమౌళి ఎక్కడా పంచుకోలేదు. సినిమా మొదలైన విషయం కూడా అధికారికంగా చెప్పకుండా కొన్ని షెడ్యూళ్లు చిత్రీకరణ కూడా పూర్తి చేశాడు. ముందుగా ఈ సినిమా నుంచి Prithviraj Sukumaran ఫస్ట్ లుక్ పోస్టర్ను రిలీజ్ చేశాడు. ఇందులో పృథ్వీరాజ్ కుంభ అనే రోల్ పోషిస్తున్నాడు. ఇది విలన్ క్యారెక్టర్. శరీరం చచ్చుబడి వీల్ చైర్కు పరిమితమైనట్లు ఈ రోల్ చూపించారు. కానీ ఆ వీల్ చైర్ మామూలుది కాదు, చాలా శక్తులున్న ఒక విచిత్ర వాహనంలా కనిపిస్తుంది. Prithviraj first look poster backdrop designing అంతా చూస్తే సినిమాలో సైన్స్ ఫిక్షన్ టచ్ ఉన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ఇంతకు ముందు రిలీజ్ చేసిన మహేష్ బాబు ప్రీ లుక్ లో తన మెడలో దేవుడి లాకెట్ కనిపించింది. అది చూస్తే ప్రస్తుత ట్రెండ్కి తగ్గట్లు డివైన్ పవర్ చుట్టూ కథ నడుస్తుందనిపిస్తుంది. ఈ రెండు విషయాలను కలిపి చూస్తే కల్కి తరహాలోనే దేవుడు సైన్స్ రెండింటిని మిక్స్ చేసి ఏదో పెద్దగానే కుక్ చేస్తున్నాడు జక్కన్న. మరోవైపు రీసెంట్గా ప్రియాంక చోప్రా ఫస్ట్ లుక్ పోస్టర్ను రిలీజ్ చేశారు. ఈ సినిమాలో ప్రియాంక చోప్రా మందాకిని రోల్లో కనిపించబోతుంది. పసుపు పచ్చని చీరలో తుపాకీ పట్టుకుని బుల్లెట్లను పేలుస్తూ తన మీద శత్రువుల దాడిని ఎదుర్కొంటూ వీరనారిగా కనిపించిన పోస్టర్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. మహేష్ బాబు పాత్ర పేరు రుద్ర, అంటే శివుడి పేరు. వారణాసి బ్యాక్డ్రాప్, కాశీలో షూటింగ్, హీరో మెడలో లాకెట్ వగైరాలన్నీ సాక్షాత్తు పరమశివుడికి ముడిపెడుతున్నాయి. మందాకిని అంటే శివుడి తలపై ఉండే గంగామాతకు మరో పేరు. కుంభ అంటే కుంభకర్ణుడు అనుకోవచ్చు. ఈశ్వరుడికి పరమ భక్తుడైన రావణాసురుడికి స్వయాన సోదరుడు. ఇదంతా చూస్తుంటే సంథింగ్ ఫిషీ తరహాలో writer Vijayendra Prasad pan world subject ని రాజమౌళికి ఇచ్చినట్టు ఉన్నాడు. ఈ సినిమా గ్లోబల్ ప్రమోషన్స్ కోసం రాజమౌళి స్పెషల్ గా ప్లాన్ చేసిన Globe Trotter event November పదిహేనున రామోజీ ఫిలిం సిటీలో జరగబోతుంది. ఈ ఈవెంట్లో Mahesh Babu look, cinema concept glimpse, cast వివరాలు వెలుగులోకి రానున్నాయి. ఈ ఈవెంట్ను కేవలం పాన్ ఇండియా స్థాయిలో కాదు, ఇంటర్నేషనల్ ప్రమోషన్ స్ట్రాటజీకి తగ్గట్టుగా రూపొందిస్తున్నాడు జక్కన్న. మీడియా ఆహ్వానం లేకపోవడం కూడా ఈ ఈవెంట్ పై ఆసక్తి పెంచుతుంది. ఈ గ్రాండ్ ఈవెంట్ కు రాజమౌళి సుమారు ముప్పై కోట్లు ఖర్చు చేశాడని టాక్. ఈ ఈవెంట్ స్ట్రీమింగ్ రైట్స్ ను జియో హాట్స్టార్ ఏకంగా యాభై కోట్లకు కొనుక్కున్నట్లు తెలుస్తుంది. అంటే ఈవెంట్ మొదలయ్యే లోపే లాభాల బాటలోకి వెళ్ళిపోయింది. ఇది జక్కన్న కమర్షియల్ విజన్ ఎంత షార్ప్ గా ఉందో మళ్ళీ నిరూపించింది. రాజమౌళి సినిమాలకు నష్టాలు రావు. ఆయన ఎక్కడ ఖర్చు పెట్టినా దానికి మించి వసూలు చేసే స్ట్రాటజీతోనే ముందుకు సాగుతారు. అందుకే ఇండస్ట్రీలోని పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌస్లు ఆయనతో కలిసి పనిచేయడానికి ఎప్పుడూ ఆసక్తి చూపుతుంటాయి. కుంభ, మందాకిని పోస్టర్లతో ఇప్పటికే హైప్ పీక్స్ కి తీసుకెళ్లిన జక్కన్న ఇప్పుడు మహేష్ బాబు లుక్ రివీల్ చేసి సెన్సేషన్ క్రియేట్ చేయబోతున్నాడు. నవంబర్ పదిహేనున మూడు నిమిషాల వీడియోలో రివీల్ చేయబోతున్న విజువల్స్, రాజమౌళి స్పీచ్ తదితరాలన్నీ ఎంతో కొంత డీటెయిల్స్ ఇవ్వకుండా పోవు. రాజమౌళి తన కథలోని మెయిన్ పాయింట్స్ దాచకుండా ముందే చెప్పేయడం ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న స్టైల్. ఈసారి కూడా ఆయన అదే చేయొచ్చు. వేలాది అభిమానుల సమక్షంలో కళ్ళు చెదిరే ఏర్పాట్ల మధ్య ఆ రోజు సినిమా కథలోని కీలక అంశాలు బయటకు వస్తాయి. మనకు ఈ సినిమాపై ఓ క్లారిటీ వస్తుంది. కుంభ, మందాకిని, రుద్ర ఈ పాత్రల చుట్టూ అల్లుకున్న కథే S S M B twenty nine. ఇది కేవలం మన తెలుగు సినిమా కాదు, ప్రపంచం మొత్తం ఆసక్తిగా చూస్తున్న project. Rajamouli vision, Mahesh Babu performance కలిస్తే ఎలా ఉంటుందో ఊహిస్తేనే బాక్సాఫీస్ బద్దలవుతుందనిపిస్తుంది. మీరు ఈ సినిమా గురించి ఏమనుకుంటున్నారు? మహేష్ బాబు లుక్ ఎలా ఉండబోతుందని అనుకుంటున్నారు? ఈ రుద్ర, మందాకిని, కుంభ లింక్ ఏమై ఉంటుందో మీ ఆలోచనలు కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం న్యూస్ ఎయిటీన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన కథనంతో మళ్ళీ కలుద్దాం.